నమస్తే అండి, ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? నేనైతే బాగున్నానండి. మీ అందరికీ అమ్మవారి ఆశీస్సులు ఎల్లప్పుడూ ఉండాలని కోరుకుంటూ, ఈ గురువారం రోజున గురు పుష్యమి నక్షత్రం వస్తుందండి. చాలా విశేషమైన శక్తి కలిగిన రోజు. ఆ రోజున కనుక సాయంత్రం పసుపుతో ఒక చిన్న పరిహారం చేసుకుంటే అదృష్టం కలిసి వస్తుంది, రాజయోగం కలుగుతుంది, దౌర్భాగ్యం తొలగిపోతుంది. మీ కుటుంబంలో మీరు అదృష్టవంతులు కావడానికి ఆ శ్రీమన్నారాయణ యొక్క కృప కలుగుతుంది. మరి ఏ విధంగా చేయాలి ఏంటనేది చెప్తానండి. ఈ పరిహారం విషయంలో మీరు బయటకు ఎక్కడికి కూడా వెళ్ళనవసరం లేదు. ఇంట్లో ఉండే పసుపుతోనే చక్కగా ఈ పరిహారాన్ని చేసుకోవచ్చు. చాలా అద్భుతంగా పనిచేస్తుందండి. ఎందుకంటే గురుగ్రహం బలపడితే మనం సాధించలేనిదంటూ ఏది ఉండదు. మన మనోసంకల్పాలు అంటే ఇక్కడ ఒక ఫ్లాట్ కొనుక్కోవాలనుకుంటున్నారు, ఇల్లు కొనుక్కోవాలనుకుంటున్నారు, కారు, ఈ విధంగా మీ మనసులో ఎన్నో కోరికలు ఉంటాయి. ఆ కోరికలు నెరవేరడానికి ఆ శ్రీమన్నారాయణ అనుగ్రహిస్తాడు ఈ పరిహారాలు చేసుకోవడం వల్ల. ఇక మీరు చేస్తున్న వృత్తి వ్యాపారాల్లో మీకు తిరుగుండదు. ఏ పని చేసినా కానీ మీకు విజయం లభిస్తుంది. ధనానికి లోటు లేకుండా ఉంటుంది. గురు పుష్యమి అంటేనే చాలా చాలా విశేషమైన శక్తి కలిగిన రోజు. అలాంటి రోజున ఈ చిన్న పరిహారం చేసుకుంటే చాలండి, అద్భుతమైన ఫలితాలు ఉంటాయి. మరి ఎలా చేయాలి ఏంటి అనేది తెలుసుకునే ముందు ఒక చిన్న రిక్వెస్ట్ అండి. ఈ వీడియోకి ఒక లైక్ ఇవ్వండి. సబ్స్క్రైబ్ కాకుండా కొత్త వారు ఉంటే కనుక మన ఛానల్లో అనేక రకాలైన సమస్యలకు సంబంధించిన పరిహారాలు చాలానే ఉన్నాయండి. మీ యొక్క సమస్యకు సంబంధించిన ఒక పరిహారాన్ని ఎంచుకునే ప్రయత్నం చేయండి. మీకు వచ్చిన మార్పుని, రిజల్ట్ని నాతో షేర్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. అలానే మన ఛానల్కి సబ్స్క్రైబ్ కాకుండా ఉంటే సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ బటన్ ప్రెస్ చేసి ఆల్ నోటిఫికేషన్ ఆన్లో పెట్టుకోండి. ఇక ఈ వీడియోని ఎండింగ్ వరకు చూడండి, ప్రతి ఒక్క పాయింట్ మీకు అర్థమవుతుంది. లేదంటే చాలా వరకు కన్ఫ్యూషన్ వస్తుందండి. ఎండింగ్ వరకు చూడండి. సరేనండి, ఇక ఆ పరిహారం మాట ఏంటో చూద్దాం ఇప్పుడు. ఇక ఈ గురు పుష్యమి రోజున మీరు చక్కగా స్నానం చేసుకున్న తర్వాత మీ నుదుటిన పసుపుతో బొట్టు పెట్టుకోండి. మీరు అంటే ఇంట్లో రెగ్యులర్గా పసుపును ఉపయోగిస్తూ ఉంటారు కదా, ఆ పసుపుని చక్కగా వేలుతో తీసుకుని బొట్టుగా పెట్టుకోండి. ఇది మీ వరకనే కాకుండా మీ కుటుంబ సభ్యులందరికీ కూడా చెప్పండి, వాళ్ళు కూడా పెట్టుకునేలా ఆ రకంగా ఇంట్లో కుటుంబ సభ్యులందరూ కూడా పెట్టుకోండి. ఇక మీరు ఈ గురు పుష్యమి రోజున మీరు పూజ చేసుకునే సమయంలో మీ పూజా మందిరంలో కృష్ణుడి ఫోటో కానీ, వెంకటేశ్వర స్వామి వారి ఫోటో కానీ, లేదంటే శ్రీమన్నారాయణ యొక్క ఫోటో కానీ చక్కగా మీరు అంటే ఎవరి ఫోటో అయినా పర్వాలేదండి, చక్కగా మీ పూజా మందిరంలో ఉంటే గనక ఆ ఫోటోకి పసుపును చక్కగా బొట్టు పెట్టండి. అంటే మీరు స్నానం చేసుకున్న తర్వాత బొట్టు పెట్టుకుంటారు, ఇంట్లో కుటుంబ సభ్యులందరూ కూడా పెట్టుకుంటారు. అలానే పూజా మందిరంకి వెళ్ళి అక్కడ చక్కగా పూజ చేసుకునే సమయంలో ఆ స్వామివారికి పసుపుతో బొట్టు పెట్టండి.
ఇక తర్వాత ఆ రోజున గురువారం రోజున సాయంత్రం ఈ చిన్న పరిహారాన్ని చేసుకోండి. ఈ పరిహారానికి కావలసిన పదార్థాలు ఏంటో చెప్తానండి. చాలా సింపుల్గా ఉంటాయి, కానీ అత్యంత శక్తివంతమైన పరిహారం ఇది. ముందుగా మీరు కాస్త పసుపు తీసుకోండి. అలానే బియ్య పిండి కావాలి. ఇంకాను ఒకే ఒక్క మట్టి ప్రమిద అవసరం ఉంటుందండి. ఒక తెల్లటి 3 ఒత్తులు తీసుకోండి. ఇంకా ఆవు నెయ్యి అవసరం అండి. నువ్వుల నూనె ఉపయోగించకండి, కేవలం ఆవు నెయ్యి మాత్రం అవసరం ఉంటుంది ఈ పరిహారానికి. ఇక ఈ పరిహారాన్ని మీరు చేసేటప్పుడు స్నానం చేసి చేయాలి. ఈ పరిహారాన్ని మీరు గురువారం రోజున సాయంత్రం 6 గంటల నుంచి రాత్రి 9 గంటలకు చేయాలి. ఆడవారైనా మగవారైనా ఎవరైనా చేయొచ్చు. ఆడవారికి నెలసరి టైం ఉన్నప్పుడు మాత్రం ఈ పరిహారాన్ని చేయకండి. ఈ పరిహారాన్ని సాయంత్రం 6 గంటల నుంచి రాత్రి 9 గంటలకు చేయాలి. ఈ లోపుగా చేయాలి. 6 గంటలకు ముందు చేసినా 9 గంటలకు తర్వాత చేసినా కానీ ఫలితం అయితే ఉండదండి. చెప్పుకున్న టైంలోనే చేయాలి, అప్పుడే మంచి ఫలితం ఉంటుంది. ముందుగా మీరు ఒక ప్లేట్ తీసుకోండి, ఏదైనా ప్లేట్ తీసుకోండి. దాంట్లో కొద్దిగా బియ్యం పిండి పెట్టండి. ఇక్కడ నేను చూపించినంత సరిపోతుంది, కొద్దిగా పెట్టండి, ఎక్కువ అవసరం లేదు. అలానే కొద్దిగా పసుపు పెట్టండి. దాంట్లో పెట్టి దాంట్లో కొద్దిగా నీళ్లు వేసి బాగా పేస్ట్ లాగా తయారు చేయండి. ఇదిగోండి, ఈ విధంగా చక్కగా పేస్ట్ లాగా తయారు చేయండి. తర్వాత మీ ఇంటి మెయిన్ దర్వాజా దగ్గరికి వెళ్ళండి. అక్కడికి వెళ్ళిన తర్వాత ఇక్కడ నేను పేపర్ మీద వేసి చూపిస్తున్నాను చూడండి. ఇది మెయిన్ దర్వాజా అనుకోండి, జస్ట్ అర్థం కావడానికి మీకు చూపిస్తున్నాను. ఇది మీ మెయిన్ దర్వాజా అనుకోండి. ఇక్కడ పట్టి ఉంటుంది కదండి, ప్రతి ఇంటికి మెయిన్ దర్వాజా దగ్గర పట్టి ఉంటుంది కదా. ఈ పట్టి మీద మీరు స్వస్తి గుర్తు వేయాలి. అంటే ఈ బియ్య పిండి పసుపు నీళ్ళు కలిపిన పేస్ట్ ఉంది కదా, దాన్ని చక్కగా తీసుకొని స్వస్తి గుర్తు వేయాలి. స్వస్తి గుర్తు వేసి చుక్కలు పెట్టి చక్కగా పెట్టాలన్నమాట. నేను ఆల్రెడీ ముందుగానే పేపర్ మీద వేసి చూపించానండి. 3 స్వస్తి గుర్తులు వేయాలండి. 3 స్వస్తి గుర్తులు కూడా చక్కగా చూస్తున్నారు కదా. ఇది ఒకటి, మధ్యలో ఒకటండి, తర్వాత ఇది ఒకటి అనమాట. మొత్తం 3 స్వస్తి గుర్తులు ఈ విధంగా వేయాలన్నమాట. ఆ విధంగా వేసిన తర్వాత మీరు ఏం చేస్తారంటే, ఈ మట్టి ప్రమిద ఉంది కదండి, దీన్ని తీసుకోండి. దీనిలో తెల్లటి ఒత్తులు 3 ఒత్తులు విడివిడిగా వేయండి. ఈ విధంగా వేసిన తర్వాత దీంట్లో కొద్దిగా ఆవు నేతిని వేసి దీపారాధన చేసి చిటికెడు పసుపు వేయండి. అంటే మీరు దీపారాధన చేసిన తర్వాత పసుపు వేసిన తర్వాత మీరు ఏం చేస్తారంటే ఆ ప్రమిదను పట్టుకోండి, మీ కుడి చేత్తో పట్టుకోండి. లేదంటే ఇలాంటి ఒక ప్లేట్ తీసుకొని ఆ ప్లేట్లో ఈ ప్రమిదను పెట్టి మీరు దర్వాజా పైన 3 స్వస్తిక్ గుర్తులు వేశారు కదండి, ఆ 3 స్వస్తిక్ గుర్తులకి హారతి మీరు ఏ రకంగా ఇస్తారో ఆ విధంగా 3 స్వస్తికులకి మీరు హారతి చూపించండి. మీ చేత్తో తిప్పండి. లేదంటే ఈ విధంగా ప్లేట్లో చక్కగా పెట్టైనా సరే ఆ 3 స్వస్తిక్ గుర్తులకి హారతి చూపించండి.
ఆ విధంగా హారతి ఇచ్చిన తర్వాత ఆ ప్రమిదని మీరు ఏం చేస్తారంటే మీ ఇంటి గుమ్మం దగ్గర పెట్టండి. కుడివైపున పెట్టచ్చు, లేదంటే ఎడమ వైపునైనా సరే పెట్టచ్చు. అక్కడ గుమ్మం దగ్గర పెట్టేయండి. ఈ చిన్న పరిహారాన్ని మీరు చేసి చూడండి. ఈ గురు పుష్యమి రోజున తప్పకుండా ఈ చిన్న పరిహారం చేసి చూడండి. మీ యొక్క అదృష్టపు ద్వారాలు తెరుచుకుంటాయి, లక్ష్మీ ప్రసన్నత కలుగుతుంది. చిన్న పరిహారం అండి, కానీ అతి శక్తివంతమైన పరిహారం. ధన ప్రాప్తి కలుగుతుంది. ఇంత చిన్న పరిహారంతో అయిపోతుందా అని మాత్రం అనుకోకండి. అక్కడ ఉన్న సమయాన్ని బట్టి తాంత్రిక పరిహారాలు మనం వినియోగించుకుంటే ఆ పదార్థంతో మనం చేయగలిగితే ఖచ్చితంగా ఫలితం ఉంటుంది. చాలా పరిహారాలు చేస్తుంటే మెల్లమెల్లగా ఫలితాలు వస్తాయి. కానీ ఈ రోజున ఇలాంటి అద్భుతమైన శక్తి కలిగిన ఈ పరిహారాన్ని చేసుకుంటే, అది కూడా ఈ సమయంలో మీరు వాడుకుంటే లక్ష్మీ ప్రసన్నత మనకు కలుగుతుంది. అది కూడా మీరు సాయంత్రం 6 గంటల నుంచి 9 గంటల లోపుగా చేయండి. మీరు ఇంటికి రెంటుకున్నా లేదంటే మీ సొంత ఇల్లు అయినా పర్వాలేదండి, ఎలా అయినా సరే మీరు ఉన్న ఇంటికి చక్కగా ఆ దర్వాజా పైన ఈ విధంగా వేసి పరిహారం చేసుకోండి. చాలా మంచి పరిహారం అండి. ఎవరైతే ఇప్పుడు చెప్పుకున్న కోరికలు మనోసంకల్పాలు ఉన్నాయో మీరు గనక ఇలాంటి అద్భుతమైన శక్తి కలిగిన రోజును వినియోగించుకుంటే మీ కోరికలు నెరవేరుతాయి. మీ కోరికలు నెరవేరి మీరు లబ్ధి పొందాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ వీడియోని ఇంతటితో ముగిస్తున్నానండి. ఇంకా ఇది కేవలం గురు పుష్యమి రోజున మాత్రమే చేసుకునే పరిహారం కాబట్టి మీ వరకు చేసుకొని మీరు లబ్ధి పొందడమే కాక 10 మందికి కూడా ఉపయోగపడేలా ఈ వీడియోని షేర్ చేయండి. అలానే లైక్ చేయకుండా ఉంటే ఒక లైక్ ఇవ్వండి. సబ్స్క్రైబ్ కాని వారు సబ్స్క్రైబ్ చేసుకొని ప్రతిరోజు మన ఛానల్లో ఉన్న వీడియోస్ని చూస్తూ ఉండండి. మరొక భక్తి వీడియోలో మళ్ళీ మిమ్మల్ని కలుసుకుంటాను. అంతవరకు సెలవు.